తాగు, ఏం కాదులే నాన్న.
ఫస్ట్ చూస్తాడంట తీగుందా లేదా అని. తీగింది కదా.
తీగుంటే తాగుతావా?
మింగే మింగేలా మింగేలా
తాగు, మింగే మింగేలి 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 మింగేలి.
మందులేం బాధ
సూపర్ రా.
ఇంక తిక్కు ఇంక అన్నీ తాగొద్దు నీళ్ళు శనా.
నిన్ను వినాయక చవితికి ఎగరలాడి జ్వరం వచ్చిందా? అబ్బా
ఇగ్గ నాకు తెలుసు ఎప్పుడంతా నాకెప్పుడో.
అవినాష్ గానికి చాలా కొడుక లేదు చెప్ప.
ఎవరన్నా అన్ని నీళ్ళు తాగుతారా?
నీళ్ళు తక్కువ తాగు. పో బయటికి పోదరాపా, బయటికి పో.
కూర్చో. వాడింది ఇంకా
అయ్యా కాలంలో ఉందో సౌలెత్తిచ్చేది
యాకాలమైనా పిల్లలకి అట్లే ఒట్టుపట్టక వాంతులు మేదులు అట్లయితే సొందైనట్లే.
చెప్పురా అవినాష్, చెప్తా కీళ్ళు ఇరుతాను కానీ అంతగా.
బాగున్నారు అంత లేదులే. సంచారం
నోరు ముత్తావా? వాడు ఏడితే వాడు భయపడిచ్చేకే.
వాళ్ళు వాడే మందు తాగుతున్నాను.
సౌలెత్తిస్తాను అవెత్తిస్తాను.
పట్టు తింటావా?
ఇప్పుడే కుడేరుకు పోయి ఇచ్చినాము కొడుక, మందులు ఇచ్చినారు. మందులు తాగుతుంటే అవినాష్ గారు కొడుకు అంతా వామిటింగ్ చేసుకున్నాడు. బ్రెడ్ తిన్నాను, తిను.
అట్లే కొరుకు.
ఏందని తిని తాగలపా.
అది వాంతికి మందు తినకనే నీకెలా?
నువ్వు తినొద్దులే. మన ఫ్రిడ్జ్లో అంటే పెట్టు. తిన్నా మా మందంతా బయటకు వచ్చింది, మళ్ళా తాగు. తాగాల, లేకోకుంటే జ్వరం బాగా కాదు నాన్న.
సరే సరే తిను.
పంచుకుంటారా జున్నుకి?
ఎవరికిలే? అర్జున్కి
బుజ్జమ్మలు తిను.
జ్వరం బాగైనా పోతావా బడికి రా నువ్వు? మళ్ళీ బాగా కావాలంటే నువ్వు మందులు బాగా తాగాల.